వైఎస్సార్సీపీ శ్రేణులపై టీడీపీ నేతలు దాడులు చేయడం దారుణమని ఆ పార్టీ మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ మండిపడ్డారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మోరంపూడి ఫ్లైఓవర్ శిలాఫలకాన్ని టీడీపీ శ్రేణులు కూల్చేశారని ధ్వజమెత్తారు. రాజమండ్రిని సొంత ఇల్లులా భావించాను. సొంత కార్యక్రమాలకు, వ్యాపారాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా జనం మధ్యలోనే గడిపాను. ఎంతో మంది నాయకులు, ఎంపీలు, మేయర్లు అయ్యారు. రాజమండ్రిలో ఈ తరహా అభివృద్ధి ఎప్పుడూ జరగలేదు. రాజమండ్రిలో మోరంపూడి శిలాఫలకాన్ని టీడీపీ నేతలు కూల్చేసిన ఎమ్మెల్యే వ్యంగ్యంగా మాట్లాడడం దారుణం. శిలాఫలకం కూల్చేసి క్రమశిక్షణకు మారు పేరని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అమరావతి రైతులు నిజమైన రైతులు కాదు. రైతుల రూపంలో ఉన్న టీడీపీ మూకలు రాజమండ్రిలో మాపై దాడి చేశారు. దానిని మాత్రమే ప్రతిఘటించాం అని మార్గాన్ని పేర్కొన్నారు.
మీకు ఏ ఉద్యోగానికి డోకా లేదు అని చెప్పిన మాటలు చంద్రబాబు నాయుడు గారు, ఆ మాట కూడా నిలబెట్టుకోవాలి. ఏదైతే పెన్షన్స్ గురించి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఈ మే నెల నుంచి మేము అక్షరాల అరవై ఏడు లక్షల మంది ప్రజలకు ఇచ్చాం. మీరు అరవై ఏడు లక్షల మందికి పెంచుతారా లేకపోతే ఇంకా తగ్గించి నాలుగు వేలు ఇస్తారా? ఒకసారి ప్రజలు కూడా అన్నీ ఆలోచన చేస్తున్నారు. గ్యాస్ సిలిండర్స్ చెప్పారు, ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే అందరికీ అమ్మఒడి ఇస్తామని చెప్పిన మాటలు, ఆడపిల్లుంటే పదిహేను వందల రూపాయలు నెల నెల ఇస్తామని చెప్పిన మాటలు, ఇవన్నీ కూడా నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకునే బాధ్యత వీళ్ళపైన ఉంది. ఫ్రీ బస్ గురించి కూడా చెప్పారు. ఇవన్నీ కూడా ఒక ఆరు నెలలు, ఆరు నెలలు కూడా అవసరం లేదు, మూడు నాలుగు నెలల్లోనే అర్థమైపోతుంది వీళ్ళు ఏ స్థాయిలో నిలబెట్టుకుంటున్నారు అనేది కూడా అర్థమైపోతుంది. నిరుద్యోగ భృతి, వికలాంగులకి ఆరు వేల రూపాయలు, ఇట్లాగ ఎన్నో హామీలు ఇచ్చారు. అంటే ఒకటి నాకు అనిపించిన ఈ ఎలక్షన్ సారాంశం ఏంటంటే, ప్రజలు అన్నవాళ్ళు ఆశాజీవులు. అంటే ఇక్కడికన్నా అక్కడ ఎక్కువ డబ్బు వస్తుంది, సరే వచ్చేది ఎందుకు పాడు చేసుకోవాలనే కార్యక్రమంలో మరి ఓట్లు వేశారని నేను భావిస్తున్నా. జగనన్న గారు నేను చేయగలిగేదే నేను చెప్తాను, నేను చేయలేని చెప్పలేనని ఆయన నిజాయితీ పరుడు కాబట్టి ఆ రకమైన మాటలు చెప్పాడు. మరి వీరు ఎక్కడి నుంచి డబ్బు తీసుకుని వచ్చి చేస్తారనేది కూడా ఒకసారి వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కాబట్టి టైం ఇస్తూ ఉన్నాం. చూడండి, ఆరు నెలల కాలంలో ఏ మేరకు వీళ్ళు నిలబెట్టుకుంటారు ఈ సంక్షేమం అనేది ఒకసారి ఆలోచన చేద్దాం, చూద్దాం. అదే నేను అది కూడా చెప్పాను, నాలుగు వేల రూపాయలు ప్లస్ మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తా ఉన్నారు.
అధికారుల అలసత్వం వల్లనే ప్రజలు ఈ రకంగా తీర్పు ఇచ్చారు.
అంటే ధనంజయ రెడ్డి లాంటి చెత్త అధికారం ఉండటం వల్లనే వైసీపీ ముఖ్యమంత్రి గారిని ట్రాప్ లో ఉంచారు. దాంతో వల్ల బయటికి చెప్పలేకపోయారు.
అంటే ఇప్పుడు ఒకటిలేండి, ఇప్పుడు అయిపోయిన తర్వాత ఈ రకమైన మాటలు ఒక్కొక్క ఆఫీసర్ పైన వేయడం కూడా, నిందలు వేయడం కూడా అంతవరకు కరెక్ట్ కాదు.
మీకు చేదనుభవం ఎదురైందండి అటువంటి చేదనుభవం?
ఆహా, ఒకటి ఒకటి అది కరెక్ట్ కాదు.
రాజు ఉన్నాడా? రాజు ఉన్నాడా?
ఒక అంశం ఏంటంటే ఇవాళ నేను ఇందాక చెప్పినట్టు ప్రజలన్న ఆశాజీవులు, అక్కడికన్నా ఇంకా ఇక్కడ ఎక్కువ వస్తుందేమో, ఇక్కడ ఇది జగన్ గారిని చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ ఇస్తున్నాడు, ఈ జగన్ గారు చెప్పిన దానికన్నా మేనిఫెస్టో కన్నా ఇది మూడింతల మేనిఫెస్టో కనబడతా ఉంది. అవి వాస్తవాల అబద్ధాలు అనేది రాబోయే మూడు నాలుగు నెలల్లో అర్థమైపోతాయి. మరి ఎక్కడి నుంచి డబ్బు తీసుకుని వచ్చి ఇస్తారు? ఇవాళ మేము రాజమండ్రికి, నాకు బాధంతా ఏంటంటే రాజమండ్రికి ఇంత అభివృద్ధి చేశాను, ఇంత అభివృద్ధి చేసిన ప్రజలు యాక్సెప్ట్ చేశారు, యాక్సెప్ట్ చేసిన ఓటుని ట్రాన్స్లేట్ చేయలేని విశ్వాసము అభిమానం సంపాదించలేకపోయానా అని నాకు బాధ అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇంతకన్నా గొప్పగా మరి ఇప్పుడు రాబోయే ఇప్పుడు వచ్చిన నాయకులు ఏం చేస్తారనేది కూడా చూస్తాం.